హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్ అయితే కావేరి వేసిన ప్లాన్కి దేవా చిక్కిపోతాడేమో అని చాలా ఆతురతగా ఎదురు చూస్తున్న సమయంలో పెద్ద ట్విస్టే ఇచ్చాడు దేవా. అదేంటో ఇప్పుడైతే చూసేద్దాం. సో దేవాని పట్టించాలని చెప్పేసి ఒక ఫోన్ అయితే కెమెరా ఆన్ చేసి పెట్టేసి వీడియోని అక్కడ పెట్టేసి దేవాతో మాట్లాడుతూ ఉంటుంది కావేరి. సో చాలా తెలివిగా అన్ని విషయాల్ని తన నోటి వెంటే రప్పించి, నువ్వే కదా నీ భార్యను చంపేసింది, అలాగే ఇప్పుడు నీ నాగవల్లిని కూడా చంపేసేయాలి అని అనుకుంటున్నావు కదా, ఈ విషయం కానీ తెలిస్తే అని చెప్పేసి చాలా మాటలైతే మాట్లాడుతూ ఉంటుంది కావేరి. అవును, నా భార్యను నేనే చంపేశాను, నా గురించి కానీ తెలిసిందంటే నాగవల్లిని కూడా చంపేస్తాను, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పేసి దేవా అయితే చెప్తూ ఉంటాడు. ఇదంతా అయిపోయిన తర్వాత దేవా అయితే వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. సో త్వర త్వరగా ఆ యొక్క వీడియోని తీసుకుని వెళ్ళి నాగవల్లికి చూపిస్తుంది. నాగవల్లి ఓపెన్ చేయగానే ఏముంది? ఏమీ లేదు. అదేంటబ్బా, నేనైతే రికార్డ్ చేశాను కదా అంతా దేవా మోసాన్ని, మరి ఏమైపోయిందా అని చెప్పేసి కావేరి చూసుకుంటూ కామ్గా వస్తూ ఉన్న టైంలో దేవా అయితే ఎదురుపడి, ఏంటి కావేరి వీడియో రాలేదా అని అడిగాడు. అదేంటి వీటికి ఎలా తెలిసిపోయింది అని చెప్పేసి కావేరి అలా చూస్తూ ఉండంగానే, నువ్వు మాట్లాడే టైంలోనే నువ్వు అటు సైడ్ తిరిగిన వెంటనే నేనైతే దాన్ని స్విచ్ ఆఫ్ చేసేసానని చెప్పేసి దేవా చెప్తాడు. అమ్మ బాబాయ్, మంచి వాళ్ళకంటే చెడ్డ వాళ్ళకి ఉన్న బుద్ధులైతే చాలా ఎక్కువగా ఉంటాయని మళ్ళీ ఇంకొకసారి రుజువు అయితే అయిపోయింది. బట్ ఏది ఏమైనా కానీ మంచి ఎప్పుడూ చివరికి గెలుస్తుంది, చెడు ఎప్పుడూ నాశనం అవ్వాల్సింది. ఆ నీతి ఎవరికైనా వర్తిస్తుంది కాబట్టి మేబీ చూడాలి ఎప్పటి వరకు దేవా ఆటలు ఇలాగే కొనసాగుతాయో, ఇంకెప్పుడు దీన్ని ముగిస్తారు అనేది. ఇది ఇలా ఉన్న టైంలో మెహందీ టైం అయితే వచ్చేసింది. నాగవల్లి మెహందీ కోసం కూర్చుని ఉంటుంది. మెహందీ అమ్మాయి అయితే రాలేదని చెప్పేసి చాలా నీరసంగా ఉన్న టైంలో అందరూ వచ్చేసి ఏమైపోయింది మెహందీ అమ్మాయికి అని చెప్తే మెహందీ అమ్మాయికి యాక్సిడెంట్ అవుతుందంట. ఇంకా కావేరి బాలరాజు ఇద్దరు కూడా అమ్మో ఏంటి ఇలాంటి మంచి సందర్భంలో అమ్మాయికి యాక్సిడెంట్ అయిందా, ఇది చెడులాగుంది, ఈ పెళ్ళిని ఆపేస్తే మంచిది అని చెప్తే లేదు లేదు ఆపేము అని చెప్పేసి అందరూ నాగవల్లి అయితే లేదు ఆపేదే లేదు, నేను మా బావని పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎవరు మెహందీ పెడతారు అంటే మహి వచ్చి చిన్ని సూపర్గా పెడుతుంది, చిన్ని చేత పెట్టించుకోండి అని చెప్పి చెప్తాడు. సరే అని నాగవల్లి ఒప్పుకుంటుంది. చిన్ని నాగవల్లికి మెహందీ పెడుతూ వాళ్ళ అమ్మా నాన్న కూడా ఊహించుకుంటూ ఉంటుంది, వాళ్ళిద్దరు మెహందీ పెట్టుకుంటే ఎలా ఉంటుంది, వాళ్ళిద్దరి యొక్క లవ్ స్టోరీలో ఫొటోస్ అవన్నీ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటూ వాళ్ళిద్దరూ అమ్మా నాన్న కలిసి ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక మంచి రొమాంటిక్ సాంగ్ వేసి వాళ్ళిద్దరు ఫొటోస్ అయితే చూస్తుంటే ఇదంతా కలేనండి, ఇదంతా నిజమైతే కాదు. చూసిన వాళ్ళందరినీ మనల్ని పిచ్చోళ్ళు చేసేదానికి డైరెక్టర్ అయితే ఇవన్నీ చూపిస్తూ ఉన్నాడని అనుకుంటున్నాను నేనైతే. సో ఓకే what ever, కానీ చూసేదానికి విజువలైజ్డ్గా అయితే చాలా బాగా అనిపించాయి ఈ ఫొటోస్ అన్నీ కూడా. సో ఇలా ఉన్న సందర్భంలో బాలాకి ఒక కాల్ అయితే వచ్చేస్తుంది. ఏమనంటే అతనికి ఎవరో ఒక అతని దగ్గర హైదరాబాద్లో ఒక అతని దగ్గర ఈ యొక్క ఫొటోసు వీడియోసు అన్నీ ఉన్నాయంట. మన దేవా వాళ్ళ వైఫ్ని చంపే ఫొటోస్ వీడియోస్. సో అతని దగ్గరికి వెళ్ళి ఆ ఫొటోస్ అన్నీ తీసుకురావాలి, అతని అడ్రస్ దొరికింది అని చెప్పేసి బాలాకైతే ఒక ఫోన్ కాల్ వస్తుంది. సో దాంతో బాలరాజు కొంచెం హ్యాపీగా అయితే ఫీల్ అవుతాడు. కానీ అతను ఇతన్ని నమ్మట్లేదంట. అంటే మంచివాడిగా బాలరాజు మారాడని అతన్ని నమ్మకుండా నేనైతే ఫొటోస్ ఇవ్వను అని చెప్తున్నాడంట. అది అంతా కావేరితో చెప్తూ, కావేరి నన్ను నమ్మట్లేదు, నేను హైదరాబాద్కి వెళ్ళి ఎలాగైనా ఆ ఫొటోస్ని వీడియోస్ని సంపాదించి తీసుకుని వస్తానని చెప్తూ ఉన్నాడు. సరే బాలా అని చెప్తున్న టైంలో దేవా అయితే వింటాడు. వినిన దేవా ఊరుకొని ఉంటాడా? అస్సలు ఊరుకోడు కదా. అసలు బాలరాజుని ఇంటి నుంచి పంపించకుండా మహీని అలాగే చిన్నీని అడ్డు పెట్టుకొని బాలరాజుని అయితే ఇంట్లో నుంచి కదలనివ్వట్లేదు. మరి ఇప్పుడు చూడాలి, వీళ్ళందరినీ తప్పించుకొని బాలరాజు హైదరాబాద్ వెళ్ళి అసలు అక్కడి నుంచి ఆ ఆధారాలని తీసుకుని వచ్చి నాగవల్లికి చూపిస్తాడా? అసలు చూపించినా ఈ అమ్మాయి నమ్ముతుందా లేదా అనేది ఇక సీరియల్లో ముందు ముందు ఏం జరగబోతుందో అందరికీ ఉత్కంఠగా మారింది. దీన్ని ఎలా ఎండ్ చేస్తారనేదే ఇప్పుడు అందరికీ ఉన్న క్వశ్చన్ మార్క్. సో ఇదంతా చక్కగా జరిగి నిర్దోషిగా బాలరాజు అలాగే కావేరి విడుదలయ్యి హ్యాపీగా చిన్నీతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క సీరియల్ కూడా చక్కగా ఎండ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.